ప్రాతూరు టీడీపీ నేత అరవపల్లి శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా గురువారం అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కళానాట్య మండలి చైర్మన్ జి గోపాలకృష్ణ, టీడీపీ నేతలు అమరా సుబ్బారావు, దాసరి కృష్ణ, కొల్లి శేషు తదితరులు పాల్గొని మాట్లాడారు.
నాకు శ్రీనివాస్ గారు ఈ మధ్య కాలంలోనే మా ప్రసాద్ ద్వారా పరిచయం. ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని ఈ కట్ట మీద ఏడు లక్షల రూపాయలు తన సొంత ఖర్చుతో ఏర్పాటు చేయటానికి ఆయన పూనుకున్నాడంటే ఆయనకి పార్టీ మీద, మన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు మన అన్న నందమూరి తారక రామారావు గారి మీద, లోకేష్ బాబు మీద, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి మీద ఎంతటి ప్రేమ, అంకిత భావం ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు పెద్దలు చెప్పారు, మా సుబ్బారావు గారు చెప్పారు, శేష్ గారు, వీళ్ళందరూ కూడా చెప్పారు, సొంత నిధులతో ఏం కావాలంటే అది ఇచ్చారు అని. నాయకుడి లక్షణం పార్టీ ఇస్తుందా, గవర్నమెంట్ ఇస్తుందా అని వెయిట్ చేయడు. ఏదైతే అవసరం ఉందో ఇమ్మీడియట్గా మనిషికి ఆ అవసరం తీర్చడం అనేది నాయకుడి లక్షణం. ఆ లక్షణాన్ని పూర్తిగా పుణికిపుచ్చుకున్నటువంటి మన శ్రీనివాస్ గారికి సంఘీభావంగా మీరందరూ నిలవటం కూడా చాలా గొప్ప విషయం. ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్న నాయకుడు ఎక్కడ? రాగానే ఒక వెయ్యి రూపాయలు పెంచుతాను, పాత బకాయితో సహా ఇస్తాను అన్న నాయకుడు ఎక్కడ? ఇచ్చిన నాయకుడు ఎక్కడ చెప్పండి మీరు.
అరవపల్లి శ్రీనివాసరావు గారు ఈ గ్రామానికి నారా లోకేష్ గారి స్ఫూర్తితో తన సొంత నిధులతో పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం తోపుడు బళ్ళు అయితేమి, వృక్షా బళ్ళు అయితేమి, కుట్టు మిషన్లు అయితేమి, మరి ఏది అడిగితే అది తన శక్తికి తగ్గట్టుగా ఈ గ్రామ ప్రజలకి తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ అధికారం ఉన్నా లేకున్నా ప్రజలతోనే ఉంటూ ప్రజానాయకుడిగా, ప్రజా సేవకుడిగా మీలో ఒక్కడిగా ఉంటూ ఈ రోజున పాతూరు గ్రామంలో టీడీపీకి భారీ మెజార్టీ ఇచ్చిన పాతూరు గ్రామ ప్రజలందరూ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇటువంటి నాయకుడు దొరకటం చాలా కష్టం. ఎందుకంటే మండల స్థాయిలో మేము కూడా ఖర్చు పెట్టలేనంత ఇదిగా ఈ పాతూరు గ్రామానికి తన సొంత నిధులు ప్రజలకి ఖర్చు పెట్టినందుకు ఆయనకి మరొక్కసారి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇటువంటి నాయకుడు ఉండాలి.
ఎందుకంటే ఉండటం వల్ల గ్రామానికి అనేక రకాలైన మేలు పనులు జరగటమే కాకుండా పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకి ఎంతో కొంత మేలు చేసే ఉపయోగకరమైన వాళ్ళు ఆర్థికంగా నిలబడే విధంగా మరి మహిళలకి సొంత కుట్టు మిషన్లో తన సొంత నిధులు తెచ్చాడంటే మరి ఆ మహిళలకి ఎంతో కొంత ఆర్థికంగా బలోపేతం అవుతుంది ఆ కుటుంబం. అందుకనే ఇటువంటి నాయకుడిని కూడా మీరు ఎప్పుడూ అండదండలుగా ఉండాలి. అదేవిధంగా మరొక్కసారి అరవపల్లి శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
అన్నయ్య మేము నేను ఉండవల్లి గ్రామ పార్టీ అధ్యక్షుడి దగ్గర నుంచి అన్నయ్య పాతూరు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. అప్పటి నుంచి మా స్నేహం అండి. సుమారుగా పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాం. అప్పటికి ఇప్పుడు అన్నయ్య ఏం మారలేదు, పార్టీ పనే చేస్తూ ఉన్నాడు, సేవ చేస్తూ ఉన్నాడు. పాతూరు గ్రామ ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ సంక్షేమ పథకాలను దగ్గర తీసుకొస్తూ లోకేష్ గారు నారా చంద్రబాబు నాయుడు గారికి వారసుడిలాగా అంటే పార్టీకి కట్టుబడి పనిచేస్తూ మీ అందరికీ సంక్షేమ పథకాలు ఇంటికే చేరవేస్తూ మీ అందరిని ఒకే బాట మీద పార్టీని మిమ్మల్ని అందరినీ కలిపి ముందుకు తీసుకెళ్తున్నటువంటి అరవపల్లి శ్రీనన్నయ్యకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మండలం తరఫున మరొకసారి ఆయనకి హ్యాపీ బర్త్డే చెబుతున్నామండి. అలాగే మనందరం ఇట్లాగే ఇప్పుడు ఎలా అయితే ఉన్నామో అట్లాగే కూటమి మనందరం కలిసి పార్టీని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ.
ప్రాతూరు గ్రామంలో అంటే ఎలక్షన్ అయినాక ఒక పుట్టినరోజు చేశారు. ఇక పుట్టినరోజు చాలు నాకు, నేను తిరుపతి వెళ్తున్నానయ్యా వద్దయ్యా అని చెప్పారు. ఎవరు ఇన్లా ఎవరు ఇన్లా కానీ ఈ పుట్టినరోజు ఇంత చక్కగా చేసినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ, సుమారు సార్ ఒక నూట యాభై కుట్టు మిషన్ ఇచ్చాను సార్ నా సొంత డబ్బులతో. మహిళలు అడిగినందుకు ఇక్కడి నుంచి వెళ్ళి పన్నెండు కిలోమీటర్లు వెళ్ళి ట్రైనింగ్ నేర్చుకోవాలంటే కొద్దిగా ఇబ్బంది అవుద్ది అన్నారని ఒక నూట యాభై కుట్టు మిషన్లు నేను చాలా వరకు అందినండి సార్. కొంచెం ఇంకా వేయాల్సిన వాళ్ళు ఉంటే కొంచెం ఇస్తానని చెప్పాను. ఇట్లా సంక్షేమ పథకాలు రెండు వేల పదహారు నుంచి ప్రతి మనిషి చనిపోతే ఐదు వేల రూపాయలు ఇస్తూ ఉంటారు సార్. ఇట్లా సంక్షేమ పథకాలు మనము కొన్ని ఇచ్చుకుంటా పోతున్నాం. సా మన దృష్టికి వచ్చినవి అన్నీ ఏ ఆర్థిక ఇబ్బంది ఉండా ఏదుండా పనిచేస్తూ ఇబ్బంది ఇబ్బంది ఉండాలకి నేను అండగా ఉంటూ ఈ కార్యక్రమా ఈ కార్యక్రమాన్ని అందుకే అంత విజయవంతంగా చేశారు సార్. నేను.